ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఐదవ అధ్యాయము. వనభోజన మహత్యము. దీపారాధన గొప్పతనాన్ని విన్న జనక మహారాజుకు వనభోజన విశేషాన్ని వివరిస్తాను, సావధానుడవై వినవలసిందని వశిష్ఠముని చెప్పనారంభించాడు. రాజేంద్ర, కార్తీక మాస గొప్పతనాన్ని ఎంతని వర్ణించను. ఈ నెలలో గీతా పఠనం వల్ల కలిగే పుణ్యం వర్ణనాతీతం. కనీసం భగవద్గీతలోని ఒక్క శ్లోకపాదాన్నైనా కంఠస్థం చేసిన వారి అదృష్టాన్ని ఏమని చెప్పగలను? అట్టి వారు శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై తరిస్తారు. వారి పురాకృత పాపాలు నశించిపోతాయి. ఈ నెలలో వనభోజనం అత్యంత ప్రశస్తం. వనభోజనం వలన విష్ణులోకం సిద్ధిస్తుంది. నిత్య నైమిత్తిక కర్మలందు గాని భోజన కాలమందు గాని భ్రష్టులు, శూద్రులు, సూతకం కలవారి వల్ల కలిగే సందర్శన, సంభాషణ, సర్పాది దోషాలు తొలగిపోతాయి. చెట్లు, లతలు, మొక్కలు గల వనమందు ఉసిరి చెట్టు ముంగిట శాలిగ్రామముంచి విష్ణుమూర్తిని ప్రార్థించి యథావిధి దక్షిణ తాంబూలాలిచ్చి పూర్ణకుంభాన్ని నివేదించి బంధుమిత్ర సపరివార సన్నిహితులతో కూడి పంక్తి భోజనం చేసేవారి జన్మధన్యం. వారిని సమస్త పాపాల నుండి విముక్తుల్ని చేసి దివ్యత్వాన్ని కలుగజేస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణ బాలుడు దురాచార సంపన్నుడై తండ్రిచే శపించబడి కార్తీక మహత్యం విన్నందున పునీతుడై తరించాడన్నాడు వశిష్ఠుడు. మునిరాజా, ఎవరా బ్రాహ్మణుడు? ఏమతని దుష్కృత్యాలు? తండ్రి వలన పొందిన శాపమేమి? శాప విముక్తిని పొందిన తీరేమిటో వివరించవలసిందని జనకుడు ప్రార్థించాడు. పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనబడే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. దేవతారాధనయందు, ధార్మిక చర్యలందు శ్రద్ధాభక్తులు గల ఆచార్యవంతుడు. ఆ బ్రాహ్మణులకు దేవదత్తుడనబడే దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. తాను విజ్ఞానినన్న గర్వంతో అతడు తండ్రి చేసే పనులన్నింటినీ హేళన చేస్తూ ఉండేవాడు. కోపంతో అందరినీ తూలనాడుతుండేవాడు. ఏ విధంగానైనా కుమారుడిని సన్మార్గవర్తనుడిని చేయాలని ఆ తండ్రి ఎంతగానో ఆరాటపడుతుండేవాడు. ఒకనాడు తన కుమారుణ్ణి చేరబిలిచి, నాయన, రాను రాను నీ ఆగడాలు శృతిమించుతున్నాయి. ఎవరు ఏ పని చేసినా విమర్శిస్తున్నావు, జగడాలు పోతున్నావు. మనది సదాచార కుటుంబం, పూజలు పునస్కారాలతో పునీతమైన కుటుంబం, అందరినీ సమాదరించు సమున్నత కుటుంబం. అవధులు తప్పి పాపకర్మిష్టివై పతనమైపోతున్నావు. ఇకనైనా వివేకవంతుడవు, సన్మార్గవర్తనుడవై, భక్తి తత్పరుడవై మసలుకోవలసిందని మందలించాడు.
అందుకా కుమారుడు తండ్రిని వెటకారం చేస్తూ, లేనిపోని వృధా ప్రయాసాలతో అయిన వారిని కాని వారిని నమ్ముకొని భక్తి ఉత్సవాలు సంతర్పణలు అంటూ వృధా ఖర్చుతో జీవించే నీకు ఇహభోగ సుఖాలు, చెలిమి కలిమి స్వేచ్ఛా విహారాలు నీకేం తెలుస్తాయని ఎకసెక్కాలాడాడు. నాయన, నువ్వు నన్నేమన్నా పర్వాలేదు, జనంలో మంచి పేరు తెచ్చుకునే పనులు చెయ్యి. పూజలు పునస్కారాలు ఆరాధనలు పరాన్ని కాపాడుతాయి. ఇది కార్తీక మాసం, పుణ్యప్రదమైన నెల. ఈ నెలలో చేసే స్నాన సంధ్యలు, దీపారాధనలు, సమారాధనలు, సంతర్పణలు సమస్తమైన పాపాలను పోగొడతాయి, ఉత్తమ గతుల్ని కలగజేస్తాయి. ఈ నెలలైనా నియమబద్ధంగా నీతిగా ధర్మకార్యాలతో గడువు అని ప్రబోధించాడు తండ్రి. తండ్రి, నీవెంత అమాయకుడవు. నెలలు కొన్ని మంచివి కొన్ని చెడ్డవి అనుకోవడమే నీ అమాయకత్వం. గుళ్ళల్లో దీపాలు వెలిగిస్తే పుణ్యమేమో గాని ఇళ్లల్లో దీపాలు వెలిగించుకుంటే వెలుతురు కలుగుతుంది. వనభోజనాలని పేరు పెట్టి అయిన వారికి కాని వారికి సంతర్పణలు చేయుట కన్నా చుట్టాలకు, బంధువులకు, మిత్రులకు ఇంట ఇంత వం వండి వార్పించి పెడితే సంతృప్తులవుతారు. మనకింత పెట్టే మంచి మనసు కలిగి ఉంటారని దుర్భాషలాడాడు. అందుకు ఆ తండ్రి ఆగ్రహించి, ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు పెడచెవిన పెట్టడమేగాక హేళన చేస్తున్నావు. నీవిక మానవునిగా మనగలుగుటకు తగవు. మూషికానివై ఏ చెట్టు తొర్రలోనో బ్రతుకు అని శపించాడు ఆ కన్న తండ్రి. అతని వాక్కులకు భయకంపితుడై దేవదత్తుడు తండ్రి పాదాలపై పడి, నా అవివేకానికి ఇంతటి కఠిన శిక్ష, కనికరించు, శాప విమోచనాన్ని అనుగ్రహించు అని కాళ్ళావేళ్ళా పడి వేడుకున్నాడు. నాయన, నా మాటలకు తిరుగులేదు. నా శాపాన్ని నీవు అనుభవించవలసినదే. పశ్చాత్తాప పడుతున్నావు కనుక నీవెప్పుడు కార్తీక మాస మహత్యాన్ని వింటావో ఆనాడే నీకు శాప విమోచనం కలుగుతుందని వివరించాడు. ఆ వెనువెంటనే దేవదత్తుడు మూషికముగా మారిపోయి కావేరీ నదీ తీరాన గల గజారణ్యంలో ఒక వటవృక్షం తొర్రలో నివసించసాగాడు. కొంతకాలానికి విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతంగా వనభోజనం నిమిత్తంగా గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాస స్నానం చేసి చెట్టు కింద శ్రీమన్నారాయణుని ఆరాధించి కార్తీక పురాణాన్ని శిష్యులకు వినిపించుచుండగా చెట్టు తొర్రలోని మూషికము బయట వచ్చి పూజా ద్రవ్యాల్లో తినదగు వస్తువేదైనా దొరుకునని నిరీక్షించుచుండెను. ఆ దారిన పోతున్న కిరాతకుడొకడు విశ్వామిత్రుణ్ణి వారి శిష్యగణాన్ని చూసి ఎవరో బాటసారులని వారి వద్దనున్న ధనము అపహరించవలనని ఆశతో వారి చెంతకు వచ్చెను.
వచ్చినవాడు ఆ మునీశ్వరులను చూసి మనస్సు మారి సంస్కారము కలిగి విశ్వామిత్రునకు నమస్కరించి, అయ్యా, తమరెవ్వరు? తమ దర్శన మాత్రము నాలోని క్రౌర్యము తొలగి ఆనందము కలుగుచున్నది. తామునర్చిన పూజ ఏమి చెప్పి నన్ను కృతార్థుడని చేయమని వేడుకున్నాడు. ఓయి, నేను విశ్వామిత్రుడను, వీరందరూ నా శిష్యులు. ఈ కార్తీక మాసము ఈ నెలలో చేయు కార్యములు పుణ్యప్రదము. నదీ స్నానము చేసి విష్ణువుని ఆరాధించి వనభోజనము చేయువారికి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణం వల్ల నీకు జ్ఞానోదయం అయింది. కావున నీవు ఈ కార్తీక వ్రతాన్ని చేసిన జీవన్ముక్తుడవు కాగలవని విశ్వామిత్రుడు వానికి బోధించాడు. విశ్వామిత్ర మహర్షి కార్తీక పురాణాన్ని వనభోజన విధానాన్ని పూజగా చెప్పగా విన్న ఎలుక యథాప్రకారం బ్రాహ్మణ బాలుడయ్యాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి అనుమతి పొంది తన తండ్రిని చేరుకున్నాడు. కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో పూజాధికములు నిర్వహించి ముక్తిని పొందారు. మూషికానికి శాపవిముక్తి కలిగిన వనభోజన మహత్యము. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.